Celebrate the Pongal.
Tirupati జిల్లా కోట మండలం ఊనుగుంటపాలెంలో సంక్రాంతి పండుగ పురస్కరించుకుని Y C P central executive member Kodavaluru Dhanunjaya Reddy దాతృత్వం చాటుకున్నారు. కొడవలూరు దీపక్ రామిరెడ్డి ఆధ్వర్యంలో గిరిజన కాలనీవాసులకు సంక్రాంతి సందర్భంగా నిరుపేదలైన గిరిజనులకు వస్త్రాలు పంపిణీ చేశారు. ఎమ్మెల్సీ గూడూరు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ మేరిగ మురళి ముఖ్య అతిథిగా విచ్చేసి నిరుపేదలకు దుప్పట్లు అందజేశారు. ఈ సందర్భంగా మేరిగ మురళి మాట్లాడారు. సంక్రాంతి పండుగ మనం చేసుకోవడమే కాదు, మనల్ని నమ్ముకున్న వారు కూడా పండుగ సంతోషంగా జరుపుకోవాలనే ఉద్దేశంతో ఈ గ్రామ ప్రజలు ఎప్పుడు కష్టం వచ్చినా ఏ సమయంలో అయినా అందుబాటులో ఉండే నాయకులు కొడవలూరు ధనుంజయరెడ్డి అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కోటారెడ్డి, పుట్టా నారాయణ, శివరాం నాయుడు, హనుమంతరెడ్డి, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
మా ఇటు చూడు అన్నా, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు.
సంక్రాంతి శుభాకాంక్షలు. మీ సొంతింటి కలలకు సాకారం కేవీసీలో పెట్టుబడితో శ్రీకారం. మా కస్టమర్ల దేవుళ్లకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఇట్లు Kanisetti Suresh Babu, managing director, K V C developers, Prashanti Nagar, Mypadu road, Nellore two. Contact number seven four one six three six three nine seven one, eight three zero nine six seven three two four two. నాపై ఉన్న నమ్మకంతో వైఎస్ఆర్సీపీ జిల్లా జనరల్ సెక్రటరీగా నన్ను నియమించినందుకు గౌరవనీయులు శ్రీ ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారికి, గౌరవనీయులు శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలకు సంక్రాంతి శుభాకాంక్షలు. ఇట్లు లేబూరు అమరేందర్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు, లేబూరు పరమేశ్వర్ రెడ్డి, ఒకటవ డివిజన్ మాజీ కార్పొరేటర్ మరియు వైఎస్ఆర్సీపీ జిల్లా జనరల్ సెక్రటరీ.